Guna caves.
కుట్టనన్నా!
చిత్ర పరిశ్రమలో కొన్ని సినిమాలు సంచలనాలు సృష్టిస్తూ రహస్యాలను వెలికి తీయడానికి వస్తాయేమో బహుశా. ఈ మధ్య కాలంలో అలా వచ్చిన సినిమా manjummel boys.
వాడిని ఇక్కడే వదిలేసి రమ్మంటున్నారా?
మలయాళంలో విడుదలైన ఈ సినిమా కేవలం 20 కోట్లతో వచ్చి 200 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. తెలుగు, ఇతర భాషల్లో డబ్బింగ్ చిత్రంగా భారీ హిట్ సాధించింది. అయితే ఈ సినిమా కథ ప్రకారం టూరిస్ట్ ప్రాంతమైన కొడైకెనాల్కి సినిమాలోని manjummel boys వెళతారు. కానీ వారు ఎంజాయ్ చేయడానికి కొడైకెనాల్కి మాత్రమే వెళితే అది సినిమా ఎలా అవుతుంది? అందుకే అత్యంత భయంకరమైన గుణా కేవ్స్లోకి వెళ్తారు. నిజానికి ఈ గుణా గుహలకి నిజ జీవితంలో కూడా భయంకరమైన చరిత్ర ఉంది. మొదట చరిత్రలో ఈ గుహని గుర్తించింది మాత్రం బ్రిటిష్ అధికారి బిఎస్ వార్డ్ అని, అతనే డెవిల్స్ కిచెన్గా ఈ గుహకి పేరు పెట్టారు. అయితే 1991లో విడుదలైన కమల్ హాసన్ గుణా చిత్రం మొత్తం షూటింగ్ ఈ గుహలోనే చిత్రీకరించడం జరిగింది. దాంతో ఈ గుహలని అప్పటి నుంచి గుణ అనే పేరుతో పిలువబడుతున్నాయి. అలాగే 2010లో వచ్చిన మోహన్ లాల్ మలయాళం శిఖర్ మూవీ కొంత భాగం కూడా ఈ గుహలోనే చిత్రీకరించారు. దాంతో ఈ గుహకి ప్రాముఖ్యత ఏర్పడింది. ఈ గుహకి వివిధ ప్రాంతాల నుంచి టూరిస్టులు వచ్చే సంఖ్య కూడా ఎక్కువైంది. అయితే ఈ గుహ మామూలు గుహలా కాకుండా ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన రహస్యాలు కూడా ఛేదించలేని మరణాలకి నెలవుగా ఈ గుహ నిలుస్తోంది. చాలా లోతైన లోయలతో సూర్యరశ్మి కూడా ప్రవహించలేని గాఢాంధకారం గుహ లోయల్ని కమ్మేసింది. పురాణాల ప్రకారం ఈ గుహలో మహాభారతంలోని పాండవులు తపస్సు కోసం కొన్ని రోజులు ఇక్కడ నివసించారని కొన్ని కథలు చెప్తున్నాయి. ఇక 2016 పోలీస్ లెక్కల ప్రకారం ఈ గుహలో చిక్కుకొని 16 మంది పర్యాటకులు అదృశ్యం అయ్యారని, వారి జాడ కూడా ఇప్పటి వరకు ఏమయ్యారో తెలియలేదు. అంతకుముందు 1996వ సంవత్సరంలో కేంద్ర కేబినెట్ మినిస్టర్ బంధువు ఒకతను ఈ లోయలో పడి కనపడకుండా పోయాడు. మళ్లీ 2006లో కొంతమంది కాలేజీ యువకులు కేరళలోని కొచ్చి రాష్ట్రం నుండి గుణా గుహలోకి వెళ్లారు. అందులో సుభాష్ అనే యువకుడు లోయలో పడి ప్రమాదానికి గురైతే అతని స్నేహితుడు డేవిడ్ కొంతమంది పోలీసుల సహాయంతో ప్రాణాలతో సుభాష్ని కాపాడతాడు. అయితే ఈ యువకుల కథ ద్వారానే manjummel boys సినిమాని తెరకెక్కించడం జరిగింది. ఇక అప్పటి నుండి ఈ గుహలోకి పర్యాటకులను రాకుండా ప్రభుత్వం వారు నిలిపివేశారు. మళ్లీ పర్యాటకుల రద్దీ కారణంగా వారి కోరిక మేరకు ప్రభుత్వం ఈ గుహని 2024వ సంవత్సరంలో తెరిచారు. కానీ ఈసారి పకడ్బందీగా పోలీసుల పహారాతో లోయలోకి అనుమతించకుండా గుణ గుహని రహదారి మార్గం వరకు తిలకించడానికి అనుమతించారు.